దేవుని నామానికి మహిమ కలుగును గాక. నరులు ఆలోచనలు దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కలిగి చేస్తూ ఉంటాం. అయితే ఈరోజు అంశం ఏంటంటే బాబేలు గోపురం అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనిరి. ఆది కాండము 11వ అధ్యాయం 4వ వచనం. ఈ ఆదికాండము 11వ అధ్యాయంలో భూమి అంతటా ఒక భాషయు ఒక్క పలుకు ఉండెను. మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమట్టు శిఖరమున గల ఒక గోపురము కట్టుకొని పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా వారి భాషను తారుమారు చేసి భూమి అంతటా వారిని చెదరగొట్టెను. గనుక వారు ఆ పట్టణమును కట్టక మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. బాబేలు అనగా తారుమారు లేదా గందరగోళము. ప్రతి మనుషునికి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలనేది అతని బలహీనత. వాటి కొరకు ఏమి చేయడానికైనా వెనకంజ వెయ్యడు. ఇదే కచ్చ దేవుని ఎడల కలిగి ఉంటే, ఇదే ఆకాంక్ష దేవుని ఎడల కలిగి ఉంటే అతనికి అది ఎంతో గొప్ప దీవెన. కానీ ప్రతి మనిషి ఈ విషయంలో ఓడిపోతున్నాడు. తనకు వ్యతిరేకముగా చెయ్యగోరిన మానవుల ప్రణాళికను వారి భాషను తారుమారు చేసి దేవుడు వారిని భూమి మీద అంతటా చెదరగొట్టాడు. చూడండి, నరుడు ఆలోచనలు వేరే, దేవుని ఆలోచనలు వేరే. నరుడు దేవుని మాట వినక సొంత ఆలోచనలో ఏవేవో కల్పించుకుని ఏదో సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనలు కలిగి మరి దేవునికి దూరం. అదే ఆలోచన, అదే తలంపు దేవుని మీద ఆ ఆకాంక్ష కలిగి ఉంటే మరి ఎంతగానో నరుడు దీవించబడతాడు. అపొస్తలుల కార్యాల్లో పెంతెకోస్తు పండుగ దినము శిశువులు మేడగదిలో ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండగా పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగి వచ్చాడు. ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపరముండిరి. ఈ శబ్దము కలగగా జనులు గుంపులుగా కూడివచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో మాటలాడుట విని కలవరపడిరి. అది అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయము 5-6 వచనాల్లో. అయితే పెంతెకోస్తు దినము పండుగ వచ్చినప్పుడు 2వ అధ్యాయము 1 నుంచి 4 వచనాల్లో ఈ యొక్క కార్యములు జరిగినాయి. అగ్ని జ్వాలల వంటి గొప్ప ఒక వెలుగు దిగుదుము వారి మీద. ఎప్పుడైతే ఆ వాక్యము, ఎప్పుడైతే ఆ ప్రభావం అనేటువంటి వెలుగు, ఆ అగ్ని జ్వాలల వంటి వెలుగు ఎప్పుడైతే దిగిందో వారు అనేకమైనటువంటి భాషలు వారు వారు మాటలు చొప్పున వారు భాషలు మాట్లాడుతున్నప్పుడు ఆ కార్యం జరిగింది. వాళ్ళందరూ కూడా కలవరపడతా ఉన్నారు, తారుమారు చేస్తూ ఉన్నాడు దేవుడు. కానీ దేవునికి హేయముగా జీవిస్తూ పేరు కొరకు తప్పించే వారి జీవితాల్లో వారి భాషలలో తారుమారు చేసి దేవుని కొరకు జీవిస్తూ ఆయన కృపలో ఎదుగుతున్న వారి జీవితంలో వారి భాషలో ఏకీభవిస్తూ ఏక సమైక్యత మరియు స్వస్థత కలిగించి వారిపై ఆశీర్వాదములు కురిపించు దేవుడు. చూడండి ప్రియమైనటువంటి విశ్వాసి, పేరు కొరకు ప్రాకులాడుకు ప్రభు కొరకు ప్రాకులాడమని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు పేరు ప్రతిష్టలు కాదు, ప్రభు కొరకు మనం పాకులాడితే, ప్రభు కొరకు మనం ఎగురు పడితే, ప్రభును మనం సంపాదించుకుంటే దేవుని యొక్క మహాశక్తిని, ఆ దీవెనను, ఆశీర్వాదం ప్రతి ఒక్కరము చూడగలుగుతాం. ఈ యొక్క బాబేలు యొక్క గోపురం యొక్క విషయంలో నరులు ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు. వారు కట్టుకుని గొప్ప పేరు ప్రతిష్టల కొరకు నరుడు ఏమన్నా చేయటానికి సిద్ధపడిపోతున్నాడు. ఈరోజు ఎంతటి ఘోరమైన చేయడానికి సిద్ధపడుతున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, అవి మాని, నీ ఆశీర్వాదం, నీ కృప, దేవుడు ఇచ్చేటువంటి గొప్ప ధన్యతను కోల్పోకని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ విషయంలో బాబేలు గోపురం విషయంలో నరులు చేసినటువంటి పొరపాటు, తారుమారులు చేసిన దేవాది దేవునికి మహిమ కలిగేటట్టు ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆది కాండం 11వ అధ్యాయంలో మీరు సెలవిచ్చిన రీతిగా అపోస్తుల కార్యాలు ప్రభా, మరియు 2వ అధ్యాయం 1 నుంచి ప్రభా 6 వచనాల వరకు నువ్వు సెలవిచ్చిన ప్రకారం పరిశుద్ధాత్ముడా నువ్వు తారుమారు చేసినటువంటి భాషలు మార్చినటువంటి దేవుడు తండ్రి నైనా వారి యొక్క ఆలోచనలన్నీ మార్చి ప్రభా నీ వైపు తిప్పి కార్యములు జరిగించి మహిమ పొందుకోమని, ప్రతి బిడ్డను వెలిగించి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.